కురిచేడు మండలం కాటంవారిపల్లె గ్రామములో వైసీపీ కార్యకర్త కాట్రెడ్డి గోవర్ధన్ రెడ్డి కుమార్తె పుష్పాలంకరణ కార్యక్రమంలో దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మంగళవారం పాల్గొని చిన్నారిని ఆశీర్వదించారు. అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న కాట్రెడ్డి ఆదిలక్ష్మమ్మ, నుసుం చిన్న వెంకటేశ్వరరెడ్డి కుటుంబాలను పరామర్శించారు. కురిచేడు బోయపాలెంలో ఇటీవల మృతి చెందిన వెంకీ కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వెంగాయపాలెంలో ఊట్ల అనంతశివ తండ్రి పెద్ద వెంకయ్య హార్ట్ స్ట్రోక్తో చనిపోగా కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆవులమంద కొత్తూరులో అనారోగ్యంతో బాధపడుతున్న మల్లెంగాలయ్య, మోతుకూరి కాసమ్మను పరామర్శించారు. ఆవులమందలో ఇటీవల రోడ్ ప్రమాదంలో మృతి చెందిన పార్టీ కార్యకర్త పల్లె డేవిడ్ కుటుంబ సభ్యులను పరామర్శించి కుటుంబాన్ని ఓదార్చి ఆర్థిక సహాయం అందజేశారు. బోధనంపాడులో ఇటీవల మృతి చెందిన మాజీ సర్పంచ్ బత్తుల చిన్న సుబ్బయ్య కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇదే గ్రామంలో ఇటీవల కరెంట్ ప్రమాదంలో గాయపడ్డ కార్యకర్తను పరామర్శించి ఆ కుటుంబాన్ని ఓదార్చారు. వీరి వెంట జడ్పీటీసీ నుసువెంకటనాగిరెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, జిల్లాధికార ప్రతినిధి గోగులమూడిలింగారెడ్డి, ఎంపీటీసీ వెంకటనర్సయ్య, నియోజకవర్గ పంచాయతీరాజ్ అధ్యక్షులు మేరువ సుబ్బారెడ్డి, ఇంటలెక్చువల్ వింగ్ అధ్యక్షులు వీరగంధం కోటయ్య, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, సారెడ్డి నాగిరెడ్డి, కండె గంగయ్య యాదవ్, గుంటకనాసర్ రెడ్డి, పాతకోట వెంకటరెడ్డి, షేక్ మౌలాలి, అంకె వెంకటేశ్వర్లు, గోపాలకృష్ణ, కాటం కోటిరెడ్డి, సంతోష్ కుమార్, నారాయణ, నర్సింహులు తదితరులు ఉన్నారు.